హాయ్, హలో, నమస్తే, welcome back to our channel today tomorrow. This is Tanvi. So ఇవాళ నాతో పాటు ఒక స్పెషల్ మ్యూజిక్ డైరెక్టర్ ఉండు, స్పెషల్ పర్సన్, ఒక విమానం మూవీతో ప్రతి ఒక్క హృదయాలను గెలుచుకుండు ఆ పర్సన్. సో తను ఎవరో కాదు, charan arjun అన్న ఇప్పుడు నాతో పాటు ఉన్నాడు. హలో అన్న, ఎట్లున్నావు అన్న?
హాయ్. <chuckles> మస్తున్నావు, నువ్వు ఎట్లున్నావురా?
సూపర్ ఉందన్న. సో అన్న, మీ బ్రదర్కి ఒక సాంగ్ డెడికేట్ చేయాలంటే మీరు ఏ సాంగ్ డెడికేట్ చేస్తారు?
బ్రదర్‌కి అదే చే అదే అదే పాట అన్నదమ్ముల పాటే చేస్తా. ఆయన కోసం రాసిన పాటే అది. ఆయన కోసం చేసిన పాటే.
ఉమ్.
చివరికి ఆ పాటే ఇంకా ఆ పాటలో చెప్పినట్టే అసలు అప్పుడేమో నేను నువ్వాడా నేనీడా అన్నట్టు ఒకే గర్భంలో పుట్టినాము, నువ్వాడ నేనీడ అంటే ఆయన వేరే ఇంట్లో నేను వేరే ఇంట్లో ఎందుకుంటున్నావు అన్నాను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన పైన నేను కింద అయ్యాము అంతే.
ఉమ్.
సో అది సేమ్ తేడా.
మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంటుంది అన్న, ఎందుకంటే ఎవరినైనా బ్రదర్స్ ని చూసింటే
నాకు నాకు రేవంత్ అన్న సీఎం అయిన రోజు కూడా నాకు మన తమ్ముడే గుర్తొచ్చాడు.
మీ బ్రదర్.
ఎందుకంటే రేవంత్ అన్న అరెస్ట్ అయిన రోజు, అంటే అది రెడ్ హ్యాండెడ్‌గా వీడియో దొరికిన రోజు నేను మా తమ్ముడు ఒక దగ్గరే ఉన్నాం రూమ్‌లో.
ఓకే.
హ్మ్. ఎంత ఏ మనోడు ఫీల్ అయ్యాడు, అన్నా సీఎం అవ్వాల్సిన క్యాండిడేట్ అన్నా, ఆ రేవంత్ అన్న సీఎం అన్న ఈ రాష్ట్రానికి ఏదో ఒక రోజు, అన్న ఏందన్న అలా దొరికాడు అని చెప్పి చాలా ఫీల్ అయ్యాడు.
మీరు ఆల్రెడీ ఫస్టే అనుకున్నారనమాట సీఎం అని చెప్పేసి.
ఆ! మేము మేము మా మేము అనుకున్నాము.
ఉమ్.
రేవంత్ అన్న జైలు నుంచి వచ్చిన తర్వాత మా స్టూడియోకి వచ్చి మా తమ్ముడే సౌండ్ ఇంజినీర్, అన్న ఎలా మాట్లాడాలి వేదికల మీద అని చెప్పి కూడా లోపల వాయిస్ రూమ్‌లోకి వెళ్ళి ప్రాక్టీస్ అంతా నేనే నేను తమ్ముడే చేయించాము అప్పుడు.
ఉమ్. ఆ. ఓకే. ఉమ్.
సో అప్పుడు కొన్ని పాటలు చేసాము ఇద్దరం కలిసి.
ఉమ్.
తర్వాత కాలంలో అతను నాతో దూరం అవ్వడంతో రేవంత్ అన్నతో ఎక్కువ ట్రావెల్ అవ్వలేకపోయాడు అతను.
ఉమ్.
అందుకే నేను రేవంత్ అన్న సీఎం అవ్వంగానే నేను అనుకున్నా, అబ్బా తమ్ముడు ఉంటే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యేవాడు కదా ఈరోజు అని. అంటే ప్రతి సందర్భంలో ప్రతి ఆనందంలో మా తమ్ముడు నాకు గుర్తొస్తుంటాడు.
ఉమ్. ఉమ్.
సోల్మేట్స్ అంటారు చూసావా, లవర్స్ అని.
అవునన్న, అవును.
నిజంగా మా తమ్ముడు నేను సోల్మేట్లమే. కానీ అది మా తమ్ముడికి నేను చెప్పలేకపోయా.
ఉమ్.
మా తమ్ముడు మా ఇద్దరికి, ఆయనంటే నాకు, నేనంటే ఆయనకు అంత ప్రేమే.
ఉమ్.
ఈ మధ్య వ్యక్తుల వల్ల ఇన్ఫ్లుయెన్స్ కాబడ్డాడు.
ఉమ్.
నేను అది అర్థమయ్యేటట్టు పెద్దోని కాబట్టి కూర్చోబెట్టి నువ్వు అట్ట కాకురా అని చెప్పాల్సి ఉండే.
ఉమ్.
నేనేమనుకున్నా అంటే నేను ఇంకా విజయం సాధించలేదు కదా, వాడు అనుకుంటున్నట్టు నేను ఇంకా స్ట్రగుల్లో ఉన్నా కదా, ఈ స్ట్రగుల్లో ఉండి నేను చెప్తే ఏమవుతుంది, నాకే ఎదురు చెప్తాడు, నువ్వు ఇలా ఇలాంటి తప్పులు చేసావు కాబట్టి నువ్వు ఇట్లా అయ్యావు, నువ్వు ఇలా ఉన్నావు కాబట్టి అట్లా అయ్యావు.
ఉమ్. ఉమ్. అవును.
అదే విజయం సాధించాక నా తమ్ముడికి అర్థమవుతుంది నేనంటే ఏందో.
ఉమ్. ఉమ్.
ఈ రోజు ఉంటే ఆయనకు అర్థమవు, అన్న నా తప్పు అన్న, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను ఏంటి అని వచ్చి తనే వచ్చేవాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
భగవంతుడు ఆయనకు అవకాశం ఇవ్వలేదు.
Bad luck. So ఆ సాంగ్.
నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వు ఉన్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా, చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు వేరంటారే వీళ్ళు, నే తొడిగిన అంగీలాగే నీకొచ్చేది, ఇప్పుడు నీ నీ దారి నా దారెందుకు వేరయ్యింది, నన్నెవ్వడు ఏమన్నా నేనెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది, ఏ బంధం అయినా కలుపుకుంటే మొదలవుతాది, తోబుట్టు బంధం ఒకటే ఇంకేడా దొరకనిది.
అమ్మో! అన్న ఇంకొకటన్నా.
హ్మ్.
సో, ఈ సాంగ్ ఆహ్, మీరు పాడిన తర్వాత, రాసిన తర్వాత ఎవ్ ఫోను కాల్స్ అలాంటివొస్తాయి గదా! ఈ సాంగ్ వల్ల మేము కలుసుకున్నాము అని జెప్పేసి.
చాలా.
ఎందుకంటే చాలా మంది ఇన్స్ ఈ సాంగ్ మొత్తం ఇన్‌స్పిరేషన్‌గా ఉంది గదా!
అవును. అంటే ఆహ్, ఆ సాంగ్ కింద కామెంట్సే బోలెడుంటాయి.
హ్మ్.
నాను నా దాకా అందరికీ కాంటాక్ట్ అవ్వనోళ్ళు అక్కడ పెడతారు.
హ్మ్.
నాకు చాలామంది ఫారిన్ నుంచి, అక్కడి నుంచి మేము ఎప్పుడు యా- ఇ- ముప్పై ఏళ్ల నుంచి మాట్లాడుకోలే అన్నదమ్ములని పాటినాక మా తమ్ముడికి నేను పంపాను.
హ్మ్.
మా అన్న నాకు పంపించాడు.
హ్మ్.
సో, అని దాని కింద కామెంట్స్‌లో కూడా ఉంటాయి. అ- అన్నలు చనిపోయిన వాళ్ళు, తమ్ముళ్ళు చనిపోయిన వాళ్ళు, వాళ్ళ మా అన్న గుర్తొచ్చాడు, మా తమ్ముడు గుర్తొచ్చాడని.
చూస్తూ ఉంటారన్న కామెంట్స్ మీరు?
చు- చూస్తుంటే క- అంటే కామెంట్స్ చూడకపోతే ప్రజల పల్స్ మనకు తెలీదు.
హ్మ్.
ఏదైనా బెస్ట్ కామెంట్స్ ఉంటే నా టీమ్ ఉంటారు. వాళ్ళు దాన్ని స్క్రీన్‌షాట్ చేసి నాకు పంపడం.
ఓకే. హ్మ్.
ఆహ్, నాకు చాలా పకడ్బందీ టీమ్ ఉంటారు.
ఓకే.
జేఎంసీ టీమ్ అని నాదొకటుంటది.
ఓకే.
దాంట్లో పోలీసులు, లాయర్‌లు, ఆహ్, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, విద్యావంతులు, విజ్ఞానులు ఇదంతా ఒక సమూహం ఉంటది నా వెనక.
హ్మ్. ఓకే. హ్మ్.
చూస్తే మీకిలా సింపుల్‌గా మా కనపడుతుంటా గానీ నా వెనక ఒక పెద్ద బలమే ఉంటది.
ఓకే.
<giggles> కుటుంబ బలం లేదు గానీ, కుటుంబంలో సరిగ్గా అది లేదు గానీ, ఇలాంటి బలగం ఎక్కువుంటది.
సో, అన్న లైఫ్ హ్మ్. సో, లైఫ్‌లో అన్న ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ జేసినారు ఇంత దూరం రావడానికి? ఎందుకంటే ఇండస్ట్రీ అంటే తొక్కేస్తారు అది ఇది అని జెప్పేసి అంటారు గదా!
నేను జెప్పాను గదా! నా స్ట్రగుల్ అంటే ఇప్పుడు నేను ఈ ఈ రంగంలో నేను ఎదగడానికి పడుతున్న తిప్పలన్నీ మా తమ్ముడు గూడా అర్థం చేసుకోలేక నన్ను నేను నేనేదో మిస్టేకులు చేయడం వల్ల ఇట్లా అయిపోయాను.
సో, అదే. హ్మ్. హ్మ్.
అలా ఇలా అంటే ఇయన్నీ గూడా స్ట్రగులే. అంటే ఈటి ఈ స్ట్రగుల్స్ కంటే అరే! నా తమ్ముడికి అర్థం అవ్వట్లేదేంటి?
హ్మ్.
అంటే వీళ్ళందరూ నన్ను అర్థం చేసుకొని నాతో పాటు ఉండలేని పరిస్థితులు నేనెందుకు క్రియేట్ చేసుకుంటున్నాను?
హ్మ్.
నేను అంటే మ- ఇక్కడ బ్రేక్ అనేది ఎవరి చేతిలో ఉండదు తనవి.
అవునన్న.
ఈరోజు మూడు రంగుల జెండా పాటొచ్చి, ఆ పాట ద్వారా ఒక సీఎం ఒక రాజ్యం కూలిపోయి, ఆ పాట ద్వారా ఇన్ని ఇంటర్వ్యూలు ఇస్తారని నేనేం ఊహించుకోలేదు.
హ్మ్.
<smacks lips> అంటే మన అది జరుగుతాయి.
అన్‌ఎక్స్‌పెక్టెడ్ ఇదిగ. హ్మ్.
అలాగే చెడు గూడా అలాగే జరుగుతది. మంచి గూడా అలాగే జరుగుతది.
హ్మ్.
మన జీవితం ఎలా ఉండాలో, మన జీవితంలో ఎప్పుడేం జరగాలో అన్నీ ముందుగా రాసి ఉంటాడు ఆపైవాడు. ఇక్కడ ఎవడు లేడు జరగాల్సింది ఆపేవాడని నేనే పాట చేసినా.
ఓకే.
సో, నేను ఇంత మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలి, నేనింత ముఖ్యమంత్రులకు పాటలు చేయాలని నేనేమన్నా అనుకున్నానా ఊర్లో ఉన్నప్పుడు?
హ్మ్.
సో, అలాగే ఒక చిన్న పల్లెటూరులో మొదలైనాం. సో, అది అర్థం జేసుకోకుండా మన కుటుంబంలోని ఇప్పటికి మా ఫ్యామిలీలో నా ఏ నేనేం జెప్పినా నమ్మరు వాళ్ళు.
హ్మ్.
నా అంటే ఇప్పటికి గూడా ఆ!
నమ్మరిప్పటికి.
ఈయనేదో చెప్తాడు అన్నట్టే ఉంటది మా వాళ్ళకి.
హ్మ్.
ప్రపంచం అంతా నమ్ముద్ది. మీరందరూ ఫాలో అవుతారు.
ఆ!
ఫ్యామిలీలో అదొకటి పడిపోయింది ఆళ్ళకంటే చాలా టైం పట్టింది గదా! నేను సక్సెస్ అవ్వడానికి.
ఓకే.
దీనివల్ల వాళ్ళందరికీ ఏందంటే ఆ! ఈడేదో జెప్తాడు.
హ్మ్.
ఈడెప్పుడు జేస్తాడులే ఇట్లా.
హ్మ్.
ఈ ఈ
సో, మీకు బ్యాక్ సపోర్ట్ ఎవరన్నా ఫ్యామిలీలో?
ఎవరు లేరు. నాకు నేనే సపోర్ట్. 'charan arjun' చిన్ని చరణే సపోర్ట్.
ఎవ్వరు లేరా? హ్మ్.
<chuckles>
అంటే మనం లోగా ఫీల్ అయినప్పుడు మన భుజం పైన ఒక చెయ్యేసేది ఒకటుంటది గదన్నా. అరే!
ఎట్లొచ్చ-
నేనున్నారా ధైర్యంగా ఉండు. లేదంటే ఏదో
నేను రేవంత్ అన్న సీఎం అయిన రోజు నీకు చెప్పనా?
హ్మ్.
నీకు పర్సనల్‌గా నీకోటి జెప్తా.
అన్న. అన్న.
రేవంత్ అన్న సీఎం ఎప్పుడయిండు? మొన్న ఏడో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేశాడు గదా!
అవును.
ఆ రోజు వరకి నా మనసులో ఒక ఫీలింగ్ ఉండేది.
హ్మ్. హ్మ్.
లోపల ఎప్పుడు రన్ అవుతా ఉండేదది.
హ్మ్.
అదేంటంటే మనుషుల గురించి ఇంత గొప్ప పాటలు జేస్తాను.
హ్మ్.
మానవ సంబంధాల మీద ఇంత గొప్ప పాటలు జేస్తాను.
హ్మ్.
ఆహ్, ప్రతి మనుషులు కలిసి ఉండాలి అంటాను. బాధలో ఉన్న వాళ్ళకి నా పాటతో ఎ ఎనర్జీ ఇచ్చాను వాళ్ళు చెప్తున్న మాటలే, నేను అంటలేను.
హ్మ్. హ్మ్.
రాజకీయ నాయకులకు ఇంత స్ఫూర్తివంతమైన పాటలు ఇస్తాను, దాంతో ఎంతోమంది అవుతారు కదా.
హ్మ్. హ్మ్.
నన్ను చరణ్ నేను నీకు నేనున్నాను, చరణ్ నీకు నీకు ఇది చేస్తాను, చరణ్ని పైకి తీసుకురావాలి, చరణ్ పాపం ఏదో పోరాడుతున్నాడు అనుకో సపోర్ట్ చేయాలి అని ఒక వ్యక్తిని ఎందుకు సంపాదించుకోలేకపోయానని బాధ ఉండేది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా ఫీల్డ్లో కానీ బయట కానీ రాజకీయ నాయకులు కూడా వాళ్ళకి అవసరం ఉన్నాడు పాట చేయించుకుంటారు.
ఓకే. హ్మ్.
తర్వాత మళ్ళీ వాళ్ళు నువ్వు అడగలేదు కదా అని వాళ్ళు చెప్తారు.
హ్మ్.
నేను అడిగేది ఏంది, పాపం ఆడేదో నేను ఈ పని చేస్తాను మీకు ఎందుకు ఉండదని నేను అనుకుంటాను.
హ్మ్.
అంటే స్వయంకృత స్వయంగా ఎదగాలి, స్వయం ప్రకాశకులకి ఉంటాయేమో ప్రాబ్లమ్స్.
హ్మ్.
సినిమాల్లో కూడా ఒక మనిషిని కొందరికి ఒక హీరో ఉంటాడు, కొందరికి ఒక డైరెక్టర్ ఉంటాడు, కొందరికి ఇది ఉంటారు.
అవును. హ్మ్.
అరే పాపం మనోనికి బ్రేక్ ఇద్దాం, మనోనికి చేద్దాం. అది నా మిస్టేకేనేమో, నేను అలాంటి మనుషులను సంపాదించుకోవాలంటే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు చీకట్లో ఉండి పాటలు చేసుకోవడం తప్ప బయటికి వెళ్ళి పెద్ద మనుషులను కలవను నేను.
హ్మ్.
దానివల్ల ఏ వ్యక్తి హృదయంలో నేను చోటు సంపాదించుకోలేకపోయానా అని బాధ ఉండే.
హ్మ్.
ఒకరోజు పాట చేయడం కోసం రేవంత్ అన్న ఇంటికి వెళ్ళినప్పుడు రేవంత్ అన్న ఇంకొక నెల రోజులు అయితే సీఎం అవుతాడు.
హ్మ్. హ్మ్.
ఏం పెద్ద సినిమాలు నీకు ఎందుకు రావట్లేవు చిన్ని, ఇంత టాలెంట్ ఉంటుంది, ఒక పాట చేసి ఇంత పల్స్తో చేస్తావు, ప్రజలందరినీ ఇంత ఆకట్టుకుంటావు, నీలాంటి వాడికి ఈజీగా రావాలి, ఎవరెవరో పెద్ద పెద్ద సినిమాలు చేస్తారు, నేను పలాని కంపెనీలో నేను చెప్పాలా, నా ఫ్రెండ్స్ ఏ వాళ్ళు వీళ్ళకి చెప్పాలని ఎస్టాబ్లిష్ కంపెనీలే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నాకు ఆశ్చర్యం వేసింది ఆ రోజు, అరే నేను అడగ కూడా అడగలేదు అన్నని ఈ మాట అన్నాడే అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ మనిషి ముఖ్యమంత్రి అయ్యాడు ఈరోజు. అంటే నేను ఒక ముఖ్యమంత్రినే సంపాదించుకున్నా, నేను ఒక ఒక మనిషిని సంపాదించుకోలేదే అని నేను బాధపడ్డా కదా.
హ్మ్. హ్మ్.
ఈ మనిషి ఆ మనిషి కాదు, ఇప్పుడు చిటికేస్తే ఒక పని అయిపోయి ఒక సీఎంఏని సంపాదించుకోవాలి.
సీఎంని గెలిచేసుకున్నారు. హ్మ్.
ఆ మనిషి నెల రోజుల క్రితమే నా నా కళ్ళు చూసి నా బాధ చూసి నీకేమైనా చేయాలని అన్నాడు ఆయన.
హ్మ్.
సో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినవాడు నాకు నాకు ఒక పెద్ద అండ దొరికింది, నాకు పెద్ద భరోసా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా అన్న పోరాటంలో ఉన్నాడు, ఆయన్ని మనం ఏం అడగలేము. ఇప్పుడు ఆయన ఆయన లక్ష్యాన్ని ఆయన చేరుకున్నాడు, ఆయన అందరికీ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా నాకేం చేయాల్సిన అవసరం లేదు, నేను ప్రజలకు ఏదో చేసే, కళాకారులకు ఏదో చేయగలిగే శక్తిని నాకు, నన్ను నేను నిలబెట్టుకొని నేను ఇంకా చిన్న చిన్న విషయాలకు అక్కడిక్కడ ఎవరు నేను నమ్మకుండా ఎటు లొంగకుండా నేను స్టా సాలిడ్గా నా సిద్ధాంతాలతో నేను పనిచేసుకుని నా సినిమాల మీద నేను ఫోకస్ పెట్టుకునే అవకాశాన్ని అది నాకు రేవంత్ అన్న ఆయన పేరు చెప్పుకున్నా నాకు కలుగుతుందిలే అని ఒక ధైర్యం ఇచ్చాడు ఆయన.
హ్మ్. ఓకే అన్న, ఇంకా డాన్ మూవీలో ఇంతందంగా ఉన్నావే ఎవరు ఈ సాంగ్ కూడా మీరే రాశారు కదా.
అవును. నాకు
సో మీ లైఫ్ లో ఆ అమ్మాయి ఎవరు?
నాకు <laughs>
వైఫ్ అని మాత్రం చెప్పకండి. <laughs> ఆ సాంగ్ మీరు ఎట్లా రాసినారు అప్పట్లో?
అమ్మాయి అనుష్క, అనుష్కనే నిజం.
అన్నా లేదన్నా.
అంటే ఇప్పుడు నేను నాగార్జున గారిని అందరు అందగాడు మన్మధుడు అంటారు కదా, నాగార్జున గారు ఒక అమ్మాయిని పొగిడితే ఎలా ఉంటుంది?
ఉమ్. ఉమ్. అంటే మీకు ముందే తెలుసా అనుష్క హీరోయిన్ అని చెప్పేసి?
నాగార్జున గారు ఆ సినిమాలో హీరోయిన్ తెలుసు కదా, ఆ తర్వాతే పాట అయింది అది.
ఓకే. ఉమ్.
సో అనుష్కని మైండ్లో పెట్టు.
లే లేదన్న మీరు అబద్ధం చెప్తున్నారు. మీ లైఫ్ లో <laughs> మీ డ్రీమ్ హీరోయిన్ ఎవరో ఒకరు ఉంటారు కదా, అంటే ప్రతి ఒక్కరి లైఫ్ లో ఒకటి ఉంటది కదన్న లవ్ స్టోరీ అనేది. సో మీరు ప్రతి ఒక్కటి మీ లైఫ్ లో మీ లైఫ్ లో జరిగిన ఇన్సిడెంట్ ని బట్టే మీరు సాంగ్స్ రాస్తారు కదా, ఈ సాంగ్ రాయడానికి రీజన్ ఏంటి?
నేను అంటే అంటే నేను ఎక్కువ నేను ఎక్కువ పాటల లోకంలో ఇరవై నాలుగు చిన్నప్పటి నుంచి అదే నాకు నిద్రపోయినప్పుడు తప్ప ఖాళీగా ఉంటే పాటే నాకు.
ఉమ్.
కానీ ఆ పాటల్లో నేను ఒక లవ్ సాంగ్ చేయాలి, ఒక మంచి సాంగ్ చేయాలంటే నాకు ఇమాజినేషన్‌లో బయట ఉన్న అమ్మాయిల కంటే ఆ ఇమాజినేషన్‌లో చాలా అందంగా ఉన్నారు నాకు.
<laughs>
అందువల్ల బయటోళ్ళు అంత కనెక్ట్ అవ్వలే.
ఓకే. సో మీ లైఫ్లో
సో, వ అలాగా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నువ్వు నిన్ను చూస్తే కూడా ఒక మంచి పాట రావచ్చు.
సరే ఒక సాంగ్ పాడుతాం మళ్ళా.
<chuckles> అంటే ఇప్పుడు కాదు నేననేది.
<laughs>
నీ నీ స్మైలు, నీ మాటలు నీవన్నీ నీ మైండ్‌లో ఇక్కడెక్కడో ప్రోగ్రామ్ చేయబడతాయి. సో, ఒక మంచి పాటొస్తది.
ఓకే.
అలాగే ఎంతోమంది అమ్మాయిలు ఎవరో రోడ్డెంబడి నాకు పరిచయం లేని అమ్మాయిలు కావచ్చు, పరిచయమైన అమ్మాయిలు కావచ్చు. ఎక్కడో రోడ్డెంబడి పోతుంటే ఒక అందమైన ప్యూర్ స్మైల్‌తో ఒక అమ్మాయి అలా మన మన వైపు కాదు ఎక్కడో చూసి నవ్వినా కూడా అందులోంచి ఒక పాట రావచ్చు.
ఓకే.
అంటే మనకు పరిచయం ఉండి మనం లవ్ చేస్తేనే పాటొస్తదని కాదు. మనకు సంబంధం నాకొచ్చిన ఎన్నో అద్భుతమైన పాటలకు నాకు ఆ అమ్మాయి కూడా తెలవదు. ఆ అమ్మాయి ఆ పాటనే పెట్టుకుని ఒక అమ్మాయి మురుస్తుండొచ్చు. కానీ ఆ అమ్మాయి వల్లే ఆ పాట వచ్చుండొచ్చు. అది ఆ అమ్మాయికి తెలియదు.
ఓకే.
ఆ అమ్మాయి అడ్రస్ నాకు తెలియదు.
మీకు తెలియదు.
<chuckles> సో, ఇలాంటి అన్నోన్ పర్సన్స్ అమ్మాయిలే చాలా ఉన్నారు.
ఓకే. సో మీ లైఫ్లో అయితే అందమైన అమ్మాయి అయితే ఎవరు లేరు.
లే అది చెప్తున్నాను కదా! ఉన్నారు అందరూ. కానీ ఒక్కొక్క
ఒక్క పర్సన్ ఉంటారు కదన్న, కాలేజ్ డేస్ లోనో స్కూల్ డేస్ లోనో క్రష్ అనే వాళ్ళు కూడా ఉంటారు.
అంటే ఒక్కరుంటే గుర్తొస్తది. చాలా ఉన్నారు కదా!
సరే అన్న, మీ క్రష్ ఎవరు చెప్పండి అప్పట్లో, బిఫోర్ మ్యారేజ్ మీ క్రష్ ఎవరు అన్న?
నా బిఫోర్ మ్యారేజ్
హీరో హీరోయిన్స్ అయితే కాదు, పర్సనల్ లైఫ్ అన్న ఉంటారన్న.
హుహుహు. పర్సనల్ లైఫ్‌లో ఎవరు లేరు. నాకెవ్వరు లేకుంటే మా మరదల్ని మా మరదలు నన్ను ఎంటాడుతూ ఉండేది. మా మరదల్నే పెళ్లి చేసుకున్నా.
ఓకే, మరదల్నే పెళ్లి చేసుకున్నారా?
యాహ్! సో, ఆమె చదువుకున్న ఏం చేసినా కూడా ఎప్పుడు ఈయన పెళ్ళికి రెడీ అంటాడా ఆ టైంకి నేను సిద్ధంగా ఉందాం అన్నట్టు ఉండేది.
ఓకే.
సో, మా ఉన్నప్పుడు ఇంక మనం ఇంకెవరిని వైపు మళ్ళీ వేరే పాపం వాళ్ళని ఆశలు పెంచి అవతలోళ్ళని మనం అనవసరంగా ఇబ్బంది పెట్టకూడదు కదా! సో, అట్లా ఉండే.
సో అన్న ఆ సాంగ్ విని కూడా చాలా డేస్ అవుతుంది.
హ్మ్.
నాకు తెలిసి ఈ క్వశ్చన్ ఎవరు అడగలేరని నేను అనుకుంటున్నా. ఈ సాంగ్ మీరు పాడినారు అని చెప్పేసి.
అడుగాలి. అ పాడలేదు నేనిది.
ఈ సాంగ్ రాసింది.
ఇది రాసింది నేను. ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు, నా కన్నుల్లో నా నీ రూపం నాకన్నా ఎంతో అపురూపం అనిపించే చిన్నారి, ఈ అనుభవమే నాకు తొలిసారి.
సో అన్న బెస్ట్ అంటే మీరు పాడిన సాంగ్స్లలో మీకు బెస్ట్ సాంగ్ ఏది?
హ్మ్.
అరే ఈ సాంగ్ వల్ల నేను ఈ పొజిషన్లో ఉన్నా అంటే ఈ మూడు రంగుల జెండా కాకుండా ముందు చేసిన సాంగ్స్లో.
నువ్వురాయి నేను శిల్పియే.
అదే.
హ్మ్.
సో ఆ సాంగ్ కూడా ఒక స్టేజ్ పైన పాడడం జరిగింది కదన్న,
ఆ! అది ఆ పాట 'charan arjun' అంటే ఇంక అందరికి ఆ పాటే గుర్తొస్తది.
ఆ పాట వల్లనే మీరు ప్రతి ఒక్కరికి ఇంట్రొడ్యూస్ అయినారు.
<giggles> ఆ పాట తర్వాత మళ్ళీ అంత ఆనందాన్ని, అంత ఎనర్జీనిచ్చింది 'మూడు రంగుల జెండా'.
సో ఇంకొకటి అన్న, ఇప్పటివరకు ఎన్ని మూవీస్లో చేసినారు మ్యూజిక్ డైరెక్టర్గా?
నేను 'చిన్ని చరణ్‌తో' పేరుతో చేసిన సినిమాలేవి నాకే గుర్తుకు లేవు. ఆహ్, గుర్తుకు కూడా లేవు.
గుర్తు కూడా లేవా అన్న?
అవి అవి అసలు జస్ట్ నేను ప్రాక్టీస్ నెట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఉపయోగపడిన సినిమాలు.
డాన్ మూవీది.
అవన్నీ నేను మ్యూజిక్ డైరెక్టర్ కాదు కదా! జస్ట్ మ్యూజిక్ డైరెక్టర్‌లకు అసిస్టెంట్‌గా ఉంటూ లిరిక్స్, ట్యూన్స్ అవన్నీ ఏదో చేసేవాడిని.
ఓకే.
అఫీషియల్ కాదవి.
ఓకే.
హ్మ్.
అఫీషియల్‌గా చేసినవి చిన్ని చరణ్ పేరుతో కొన్ని చేసినా అవి చెప్పుకోవడానికి ఏది ఉపయోగపడే సినిమా కాదు.
హ్మ్.
Charan arjun పేరుతో నేను ఫుల్ ఫ్లెడ్జ్‌గా చేసిన మొదటి సినిమా విమానమే.
విమానం.
హ్మ్. So, విమానం తర్వాత భీమదేవరపల్లి బ్రాంచ్ అని ఒక సినిమా చేశాను.
okay.
అది కూడా మంచి పేరొచ్చింది.
హ్మ్. కానీ విమానం మూవీలో పాడిన సాంగ్ అన్న సీరియస్‌గా చెప్తున్నా ఎంత మందిని కనెక్ట్ చేసిందంటే, ఆ సాంగ్ వింటుంటే ఆటోమేటిక్‌గా కళ్ళ నుంచి వాటర్ రావడం.
హ్మ్. అవును.
ఫాదర్స్ డే రోజైతే ప్రతి ఒక్కరి స్టేటస్ ఆ సాంగే అన్న.
అవును.
సో, ఆ పాట మీకు ఆ మూవీ డైరెక్టర్ వచ్చి మీతోని ఆ మూవీ గురించి డిస్కషన్ చేసినప్పుడు ఎట్లా అనిపించింది?
హ్మ్.
అంటే కొన్ని కొన్ని మూవీ స్టోరీస్ ఉంటుంటే ఆ సరేలే ఓయ్ గిది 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 చేసేద్దాం గిది గిది అన్నట్టు ఉంటది. ఈ సాంగ్ పర్టిక్యులర్‌గా ఎందుకంటే ఈ సాంగ్ వల్లనే ఈ సాంగ్‌తోని కూడా మీరు చాలా మందికి ఇంట్రొడ్యూస్ అయిపోయినారు.
అన్ ఆ! అయిపోయాం.
ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఉండు charan arjun అని చెప్పేసి ఈ మూవీతోని కూడా ఒక ప్లస్ అయిపోయిందన్న.
హ్మ్. అంటే నేను సినిమా మ్యూజిక్ డైరెక్టర్‌గా నన్ను గెలిపించిన సినిమా విమానం.
విమానం.
అంటే నాకు నా పదేండ్ల నుంచి లోపల ఉన్న నరకం ఉంటది కదా!
హ్మ్.
ఎంత ప్రైవేట్ సాంగ్‌లు హిట్ అయినా, ఎంత పొలిటికల్ సాంగ్ హిట్ అయినా, సినిమాలో గెలిచినప్పుడే నాకు గెలుపది.
హ్మ్.
ఎందుకంటే నా లక్ష్యం అది కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో, కాబట్టి ఆ విమానం అనే సినిమా నాకొక ఆధార్ కార్డ్ అంటారా? రేషన్ కార్డ్ అంటారా? అంటే కమర్షియల్‌గా మళ్ళీ ఇంకా ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది నేను.
హ్మ్.
దానికి కొంత మూడు రంగుల జెండా అది సినిమా వాళ్ళకి కూడా రీచ్ అయ్యేంత హిట్ అయింది కాబట్టి కమర్షియల్‌గా డాన్స్ లేపిచ్చే సాంగులు కూడా చేయగలుగుతాడు ఇతననేది చూపించిందిది.
ఓకే.
ఆహ్, ఎమోషనల్‌గా అది. అయితే నాకు ఈ విమానం సినిమాలో దొరికిన లక్ ఏందంటే, అది ర ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లు మారిపోయి సినిమా అంతా కంప్లీట్ అయ్యి నా ముందుకొచ్చిందది.
హ్మ్. ఓకే.
నేను ఈ పాట లేదో నేను ముందు చేస్తే వాళ్ళు చెప్పితే పాట చేస్తే ఆ పాటకి ఆళ్ళు షూట్ చేయడం జరగలేదు.
ఆహా!
బ్యాక్‌గ్రౌండ్ స్కోర్‌లోనే నేను పాటలు చేశాను దానికి. ఆల్రెడీ అక్కడ ఒక పాట ఉంది.
ఓకే.
వాళ్ళు వేరే మ్యూజిక్ డైరెక్టర్‌తో చేయించింది.
హ్మ్.
ఆ పాటను మ్యూట్‌లో పెట్టేసి, ఆ సీన్ రీ రికార్డింగ్ ఎలాగైతే చేస్తామో పాటను కూడా ఒక బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ లాగా చేశాను నేను.
హ్మ్.
అంటే ఆ సినిమానంతా నా మైండ్‌కి ఎక్కించుకున్నాను.
హ్మ్.
శివప్రసాద్ గారు అంత బాగా తీశారు. జీ స్టూడియోస్ వాళ్ళు, కిరణ్ అన్న అంటే ఆల్మోస్ట్ వీళ్ళంతా the Samuthirakani గారు ఒక నలుగురు డైరెక్టర్లు ఉన్నట్టున్న సినిమా అది.
హ్మ్. ఓకే.
అంతమందిని మెప్పించాను నేను ఆ సినిమా ఒక ఆనందం ఉండే ఆ రోజు.
హ్మ్.
అందరూ ఇంప్రెస్ అయ్యి ఇప్పుడు ఆ నలుగురు నాలుగు సినిమాలు తీస్తే ఆ నాలుగిటికి నేనే మ్యూజిక్ డైరెక్టర్‌ని.